కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వాక్యం.
ప్రతి మనుష్యునికి ఎలాగు ప్రత్యుత్తరం ఇయ్యవలెనో
ప్రతి మనుష్యునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇవ్వవలనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయండి.
అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండని.
దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మీ పక్కన వారు చెప్పండి, మీ సంభాషణ ఉప్పు వేసినట్లుగా ఎల్లప్పుడూ రుచిగలదిగా కృపాసహితముగా ఉండనీయండి. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అందరు నా వైపు చూడండి ఒకసారి. మన మాటలు ఎలా ఉండాలంటే ఎలా ఉండాలి? ఉప్పు వేసినట్లుగా ఉండాలి. అందుకని అంటారు కదా, అన్నేసి చూడు అన్నేసి చూడు నన్నేసి చూడు అంటుందంటే ఉప్పు. ఇప్పుడు మన మాటలు కూడా ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్లుగా ఉండాలి అని అంటారు. కొంతమంది మాటలు ఎలా ఉంటాయి చెప్పమంటారా? కొంతమంది మాటలు ఎలా ఉంటాయంటే ఇతరులను గాయం చేసే విధంగా మాట్లాడుతూ ఉంటారు. మీరు ఎప్పుడన్నా గాయపడ్డారా? ఇతరులు గాయం చేసే విధంగా మాట్లాడతారు. మీరు ఎప్పుడన్నా గాయపడ్డారా? నేను చాలాసార్లు గాయపడ్డాను. సరే, ఇతరులు మీరు గాయపరిచారా? అమ్మా? ఆ స్వభావం మారునుగాక. ఇతరులను గాయపరిచే స్వభావం మనలో మారాలని దేవుడు కోరుకుంటా. ఎల్లప్పుడూ ఆ మాటలో ఎల్లప్పుడూ మీ మాట ఎలా ఉండాలంటే ఆ మాటను బట్టి ఎల్లప్పుడూ రుచిగలదిగా కృపాసహితముగా ఉండనియండి. ఒకవేళ కొన్నిసార్లు మన మాటలు ఎదుటి వారిని నొప్పించవచ్చు. ఇంకో మాట చెప్పమంటారా? భయంకరమైన మాటే. వారి మాటలు ఎలా ఉంటాయంటే పుండు మీద కారం వేసినట్టుగా ఉంటాయి.
అమ్మా పుండుంది, పుండే నొప్పి, కానీ దాని మీద కారం వేస్తే ఇంకా భయంకరంగా ఉంటుంది. కాబట్టి మన మాటలు ఎలా ఉండాలంటే మృదువుగా ఉండాలి. సామెతల గ్రంథంలో మాట్లాడుతూ ఉంటాడు, ఏమంటాడంటే పదిహేనవ అధ్యాయం మొదటి వాక్యంలో, మృదువైన మాట క్రోధమును చల్లార్చును, ఆ నొప్పించు మాట కోపమును రేపుతుంది అని అంటాడు. ఈరోజు మన మాటలు మృదువుగా ఉండాలి. అందుకనే ఓ భక్తుడు అంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. అందుకనే అనేక అనర్థాలకు కారణం ఏంటంటే నాలుకే. ఒకవేళ చిన్న ఒక చిన్న మాట మన నోట్లో నుంచి బయటికి రాగానే దాని పర్యవస్థానం ఎంత తీవ్రత. మన నోటి మాట ఎదుటివాడిని ప్రోత్సహించేదిగా ఉండాలి తప్ప వారిని కృంగదీసేదిగా ఉండకూడదు. ఎవరో తిట్టారని, ఎవరో ఏదో అన్నారని ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు అంటే ఎలా ఉండేది పరిస్థితి? ఈరోజు మన నోరు మంచిదైతే మన కుటుంబాలు సమాధానంగా ఉంటాయి. మన నోరు ఒకవేళ కుటుంబాలు విచ్ఛిన్నమైపోయిన కుటుంబాలను చూస్తే వారు నోరు మంచిది కాకే కదా అని అనిపిస్తూ ఉండిద్ది. ఈరోజు నోరు చాలా అదుపులో ఉండాలి. కుటుంబాల్లో కుటుంబాలకు గొడవలకు కారణం నరం లేని నాలుకే. అందుకనే యాకోబు యాకోబు పత్రికలు అంటాడు, నాలుక అగ్నితో పోల్చాడు. అది సర్వ శరీరమునకు మాలిన్యము కలగచేసి ప్రకృతి చక్రం పెట్టి అది నరకానికి నడిపిస్తుంది అని అంటాడు. ఒక వ్యక్తి జీవితాన్ని నరకానికి తీసుకువెళ్ళేదే నాలుకైతే ఆ నాలుకలో నుంచి వచ్చే మాటలు ఎంత ఎలా ఉండాలి? ఎల్లప్పుడూ, అప్పుడప్పుడు కాదు. హల్లెలూయా. అయ్యా అప్పుడప్పుడు నా మాటలు బాగానే ఉంటాయ్యా అంటాం కాదు. దేవుని బట్టి ఎల్లప్పుడూ మన మాటలు రుచిగలవిగా కృపాసహితముగా ఉండనీయండి. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఆ, దేవుడు మనతోనే మాట్లాడుతున్న మన నాలుక నాలుగుకి ఏమవసరం అంటే సాధన అవసరం. అన్నిటినీ సాధు చేయగలం, అవునా? అన్నిటినీ సాధన చేయగలం. అలాగే నాలుకను కూడా మనం ఏం చేయగలం అంటే సాధన చేయుదుముగాక. నరము లేని నాలుకే నలువిధాలుగా మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి ఆ నాలుకను అదుపులో ఉంచుకునే కృప కూడా దేవుడే కలగ చేయునుగాక.